పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మీ అందరికీ ప్రొటెస్టెంట్ ప్రశ్న కథోలిక సమాధానం కార్యక్రమానికి స్వాగతం. ఇవాళ మనల్ని రమేష్ అనేవారు ఒక క్వశ్చన్ రైజ్ చేశారు, ఒక కామెంట్ చేశారు. మనకేమన్నా హిడెన్ ఎజెండా ఉందా అని అడిగారు. చదువుదాం. దేవుని గురించి, జీసస్ గురించి కాకుండా మరియ మేరీని, మదర్ మేరీని ఎందుకు ఆర్సీఎం వాళ్ళు ప్రమోట్ చేస్తున్నారు? What is your hidden agenda? You people are diverting the believers from God's word in Bible. It's Satan's plan against God's word. Brother, మాకు సీక్రెట్ ఎజెండా ఉంది, అది నేను మీకు చెప్తా. ఇది ఎవరికి చెప్పొద్దు, సీక్రెట్గా ఉంచండి. మా ఎజెండా ఏంటంటే మానవులని యేసుక్రీస్తు యొక్క రక్షణకి పాత్రులుగా చేయాలి. రెండోది, ప్రజలను పాపాల నుంచి క్షమించి నరకం నుంచి కాపాడి పరలోకానికి తీసుకెళ్ళాలి. మూడోది, యేసుక్రీస్తు కృపను అనుగ్రహించే దివ్య సంస్కారాలు ఉన్నాయి కదా, ఆ దివ్య సంస్కారాలని ప్రజలకు అందించాలి. ఇదే మా హిడెన్ ఎజెండా. సో ఈ హిడెన్ ఎజెండా మీరు ఎవరికి చెప్పొద్దు, సీక్రెట్గా ఉంచండి. Let it be secret. Okay. దేవుడి నుంచి దూరం చేస్తున్నారు అని అంటున్నారే, యేసుక్రీస్తు గురించి మేము చెప్పట్లేదా? కాథలిక్ చర్చ్ 1500 సంవత్సరాల వరకు మీ లూథర్ పుట్టి చర్చిలను చీల్చి చెండాడాడు కదా. మీ లూథర్ పుట్టే వరకు సంఘాన్ని 1500 సంవత్సరాల పాటు నడిపించింది ఎవరు? మర్చిపోతాం మనం కొన్నిసార్లు చరిత్రని. 1500 సంవత్సరాల పాటు కథోలిక విశ్వాసాన్ని కాపాడుకుంటూ వస్తే దాన్ని చీల్చి ముక్కలు చేసి అసలు యేసుక్రీస్తు దేవుడా, దేవుడు కాదు, ఉత్త మనిషి మాత్రమే, కేవలం ఆయన ప్రవక్త మాత్రమే అని ఈనాటి మీ ప్రొటెస్టెంట్ బోధకులు దరిద్రులు అనాలి వాళ్ళని. యేసుక్రీస్తు దేవుడు కాదని వాళ్ళని దరిద్రులనికి ఏమనాలి? అలాంటి దరిద్రుల్ని పెంచి పోషించి ఈనాటికి యూట్యూబ్లో బోధనలు చేసేలాగా చేస్తున్నది మీ ప్రొటెస్టెంట్ చర్చిలు. అలాంటి మీరొచ్చి మాకు యేసుక్రీస్తు గురించి చెప్పడం లేదు అనడం మూర్ఖత్వం. సరే, హౌఎవర్, యేసుక్రీస్తు గురించి చెప్పడం లేదు అంటున్నారు కదా, మీరు ఎప్పుడైనా దివ్యబలి పూజలో పాల్గొన్నారా? వన్స్ దివ్యబలి పూజ స్టార్ట్ అయింది అని అంటే దివ్యబలి పూజ ఎండ్ అయ్యే వరకు ఎవరి గురించి చెప్తున్నాము? బైబిల్లోని ప్రతి మాట తీసుకుని దివ్యబలి పూజలు పెట్టి ప్రార్థిస్తున్నాం కదా, 3 రీడింగ్స్ చదువుతున్నాం కదా, 3 రీడింగ్స్కి వాళ్ళు వాక్యాన్ని అందిస్తున్నారు కదా, వాళ్ళందరూ ఎవరి గురించి చెప్తున్నారు? మరియమ్మ గురించి చెప్తున్నారు. దివ్యబలి పూజలో మరియమ్మ అనేటువంటి పేరు ఎన్నిసార్లు వస్తుంది? నాకు గుర్తున్నంత వరకు ప్రసంగంలో గురువు మాట్లాడకపోతే మరియమ్మ అనే పేరు ఒక్కసారి మాత్రమే వస్తుంది. అదేంటి? ఓన్లీ ఆ మొక్క పేరు ఒకటే కాదు, మీరు ఎన్నుకున్నటువంటి అపోస్తలులతోనూ మరియమ్మతోనూ జోసెఫ్తోనూ ఆనాడు ఎవరైతే పునీతులు ఉంటారో వాళ్ళందరితో కూడా మీరు మమ్మల్ని ఐక్యం చేసుకోండి అనేటువంటి ఒక చిన్న ప్రార్థనలో భాగంగా మరియ తల్లి అనేటువంటి పేరు వస్తుంది. అంటే పునీతులతో పాటు మమ్మల్ని కూడా ఐక్యం చేసుకోండి మీలో అనే చోట మరియ తల్లి పేరు వస్తుంది తప్ప అందులో జరిగే ఆరాధన ఎవరికి జరుగుతుంది?
ఎందుకు మీరు ఇలాంటి ఒక నెగిటివ్ విధానాలని ప్రజల్లోకి తీసుకెళ్ళి ప్రజలను మోసం చేయాలని ప్రయత్నిస్తూ ఉంటారు? ఇక రెండవదిగా, దేవుడు శ్రీసభ ద్వారా 7 దివ్య సంస్కారాలను అందిస్తున్నాడు. బాప్తిజమము, పవిత్రాత్మ అభ్యంగన సంస్కారము, సఖ్యతా సంస్కారం అనగా పాపాలను ఒప్పుకొని వాటిని క్షమించేది, వ్యాధిగ్రస్తుల అభ్యంగనము, యాజకాభిషేక సంస్కారము, జ్ఞాన వివాహము, వీటన్నిటిలో ఏమన్నా మరియ తల్లి గురించి అవన్నీ మరియ తల్లి కృప కోసం చేస్తున్నారు. ఇవన్నీ జ్ఞానస్నానం ఏమన్నా మరియ తల్లి పేరులో ఇస్తున్నారా? ఎందుకని అలా నెగిటివ్గా ప్రచారం చేయడానికి సిద్ధమైపోతున్నారు? ఇంకా చూడండి, శ్రీసభ నేర్పిస్తున్న విశ్వాస సత్యాలను ఒకసారి మీరు పరిశీలించారు ఎప్పుడన్నా? శ్రీసభ మరియ తల్లి గురించి ఏమని చెప్తుంది? శ్రీసభ చెప్పేది మరియ తల్లి యేసుక్రీస్తుకి ఒక నమ్మకమైనటువంటి సేవకురాలు, ఒక తల్లి, తన ప్రాణాలను సైతం లెక్క చేయకుండా, అంటే రాళ్లతో కొట్టి చంపుతారు గర్భం వచ్చిందని తెలిస్తే పెళ్లి కాకుండా, అట్లాంటి ప్రాణాలను సైతం త్యజించి దేవుడు నా గర్భంలో జన్మించాలని కోరుకున్న వ్యక్తి ఆమె. అంత గొప్ప స్త్రీని దేవుడే హైలైట్ చేస్తుంటే కథోలిక శ్రీసభ దాని గురించి చెప్పినందుకు ఓన్లీ మరియతల్లిని ప్రమోట్ చేస్తున్నారని అంటున్నారు. ఇంకా చూడండి, కులం కానీ అయ్యాతాతల పరపతి కానీ ఏ పరపతి అక్కర్లేకుండా నేను గురువు కావాలి, నేను ఒక బిషప్ కావాలి, ఒక పోపు కావాలని అనుకుంటే నేను వెళ్ళి సెమినరీలో 10 ఏళ్ళు అందరితో పాటు చదవాలి. చదివిన తరువాత ఒక గురువుగా అభిషేకం పొందాలి. దానికి తండ్రి తాతలు, ఇప్పుడు ఉదాహరణకి 100 మంది పాస్టర్లు ఉన్నారనుకుందాం. 100 మందిలో ఎంతమంది తమ కుమారులను కాకుండా వేరే వాళ్ళని ప్రమోట్ చేస్తున్నారు బోధకులుగా రావడానికి? 100 మందిలో నా అంచనా ప్రకారం 99 మంది వాళ్ళ బిడ్డలనే ప్రమోట్ చేసుకుంటారు, లేదా వాళ్ళ అల్లుడిని ప్రమోట్ చేసుకుంటారు, లేదా అట్లీస్ట్ వాళ్ళ కుటుంబాన్ని దాటి అది పక్కకు పోదు ఆ చర్చ్ అనేది. కానీ క్యాథలిక్ చర్చ్లో కుటుంబాలు ఉన్నాయా? ఏదన్నా ఒక వంశం పేరు చెప్పండి. ఒక ఫాదర్ వచ్చిందంటే అతను పెళ్లి చేసుకోడు, ఇంకా వాడికి వంశమే లేదు అసలు. ముందు ఫస్ట్ థింగ్ అసలు వంశం లేదు. సో పిల్లలు వచ్చి దాన్ని ఆక్రమించుకునే అవకాశమే లేదు. ఇంకా కుటుంబంలో మహా అయితే ఒకరో ఇద్దరు గురువులు ఉంటారు. సో ఒక్క గురువు ప్రపంచం మొత్తంలో ఎంతమంది గురువులు ఉంటారు? సో అప్పుడు ఎవరైనా వచ్చి ఆ చర్చిని ఆక్రమించుకోగలిగి మేము చెప్పిందే చేయాలని ఎవరు అనగలుగుతారు? ఎవరు అనలేరు. సో అలా అసలు కులంతో కానీ అయ్యా తాతలతో కానీ సంబంధం లేకుండా అందరినీ పీఠం మీదకి ఎక్కించి బోధించగలిగే అవకాశాన్ని కథోలిక శ్రీసభ కల్పిస్తుంది. కేవలం వ్యాపారాలు కదా, అనిల్ అంబానీ కొడుకు ఇంకొక అంబానీకే ఆస్తి అంతా రాసిస్తాడు, ఆనంద్ మహీంద్ర వాడి కొడుక్కే ఆస్తి అంతా రాసిస్తాడు. అలాగా మీ సంఘాలన్నిటిలో పాస్టర్లు వాళ్ళ ఆస్తుల్ని కొడుకులకి ఇచ్చుకుంటున్నారు. బిజినెస్కి మీకు తేడా ఏంటి? బిజినెస్కి చర్చ్కి తేడా ఏంటో మీకు చేతనైతే దమ్ముంటే చెప్పండి చూద్దాం. అవి చెప్పలేరు. కానీ ఏదో మరియ తల్లి అనే అంశాన్ని పట్టుకొని ఏదో కథోలికులను అవమానించాలి, క్యాథలిక్ చర్చ్ని డౌన్ చేయాలని ప్రయత్నిస్తుంటారు. అది ఎవరి తరం కూడా కాదు అనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఆ తర్వాత మీరు అన్నారు ఒక మాట, మరియ తల్లిని ప్రమోట్ చేస్తున్నారని అన్నారు కదా.
మరియ తల్లిని ప్రమోట్ చేస్తున్నారు, అది పాపం అని అంటున్నారు కదా. మరియ తల్లిని అసలు ఎవడు ప్రమోట్ చేశారు తెలుసా? మొట్టమొదటిగా నేను 13 వచనాలు రాశాను. 13 మీకు బైబిల్ నుంచి ఎగ్జాంపుల్ తీసుకొని చెప్తాను. అక్కడ ఎవరెవరు ప్రమోట్ చేశారో చూడండి. నెంబర్ 1, ఆదికాండం 3వ అధ్యాయం 15వ వచనం. ఇదిగో నీ సంతతిలో నుంచి వచ్చినటువంటి వారిలో, స్త్రీ సంతతిలో నుంచి వచ్చినటువంటి వ్యక్తి సైతాను తలను చితకదొక్కుతాడని దేవుడు అక్కడ ఒక ప్రవచనం చెప్పాడు. రెవలేషన్ అంటే దర్శన గ్రంథం, ప్రకటన గ్రంథం 12వ అధ్యాయం 1వ వచనం నుంచి చదవండి. మరియ తల్లి అక్కడ యేసుక్రీస్తుకు జన్మనిస్తే మరియ తల్లిని ఎదుర్కోవడానికి అప్పుడు సైతాన్ రావడం చూస్తాం. ఆ సైతాన్ని దేవుడు ఓడించడం మనం చూస్తాం. అంటే మరియ తల్లి గురించి మొట్టమొదటి ఆది కాండంలో ప్రమోట్ చేసింది ఎవరు? క్యాథలిక్ బిషప్పా, పోపా, నేనా? దేవుడే ప్రమోట్ చేశాడు. ఆ తర్వాత గాబ్రియేలు దేవదూత మరియ తల్లి దగ్గరికి వచ్చి లూకా శుభవార్త 1వ అధ్యాయం 28వ వచనం, అనుగ్రహ పరిపూర్ణురాలా నీకు శుభము, ఏలిన వారు మీతో ఉన్నారు అని ఎవరు ప్రమోట్ చేశారు బైబిల్లో? గాబ్రియేలు దేవదూత ప్రమోట్ చేశాడు. నేను చేశానా అది? తర్వాత లూకా శుభవార్త 2వ అధ్యాయం 10, 11 వచనాలు, దేవదూత వాళ్ళతో ఈ విధంగా అంటున్నాడు, మీరు భయపడవలదు, సమస్త ప్రజలకు పరమానందం కలిగించు శుభ సమాచారమును మీకు వినిపించెదను, దావీదు నగరమున నేడు మీకు ఒక రక్షకుడు పుట్టెను, ఆయన క్రీస్తు ప్రభువు అని చెబుతూ వాళ్ళని అక్కడికి నడిపించాడు. మరియ తల్లి దగ్గరికి, మరియ తల్లి యేసుక్రీస్తు ఉన్నటువంటి ఆ కుటుంబం దగ్గరికి నడిపించారు. అక్కడ ఎవరు డప్పు కొట్టారు? మేము కొట్టామా? దేవదూతలు డప్పు కొట్టారు. మరి మరియ తల్లికి డప్పు కొట్టడం ఇన్ the sense ఆమెకి ఇవ్వాల్సిన స్థానం కంటే పైన ఇస్తున్నామని కాదు, ఎంతైతే ఇవ్వాలో అంత ఖచ్చితంగా ఇస్తున్నారు ప్రతి ఒక్కరు. ఆ తర్వాత నాలుగవది గొర్రెల కాపరులు వెళ్ళారు స్వయంగా మరి తల్లి యేసుక్రీస్తు జోసెఫ్ ఉన్న ప్రాంతానికి వెళ్ళారు. ఏమన్నా సృజన ఏమన్నా ఇదిగో మీరు అక్కడికి వెళ్ళండి, యేసుక్రీస్తు పుట్టాడు, వాళ్ళ దగ్గరికి వెళ్ళండి, ఆడ మరియ తల్లి ఉంటుంది అని నేనేమన్నా చెప్పానా? వాళ్ళు వెళ్ళారు కదా. మరి దాని తర్వాత ఎవరు? జ్ఞానులు వచ్చారు. జ్ఞానులు వచ్చినప్పుడు యేసుక్రీస్తు మరియ తల్లి జోసెఫ్ వాళ్ళను చూసి వాళ్ళు కానుకలు తీసి ఇచ్చారు. అక్కడ మరియ తల్లి నిలబడి ఉంది. మరి అక్కడ ఎవరు? నేనేమన్నా రాశానా ఆ సువార్తని? లేకపోతే జ్ఞానుల్ని నేనేమన్నా పంపించానా? మరియ తల్లి ఉన్నప్పుడే వెళ్ళండి అని నేనేమన్నా పంపించానా వాళ్ళని? లేదు కదా. ఆ తర్వాత హేరోదు రాజు, మరి ఆ బిడ్డ ఎక్కడున్నాడు చూడండి, ఆ బిడ్డను చంపేయండి అని చెప్పేసి ఆ కుటుంబం కోసం వెతుకుతూ ఉన్నాడు. ఆ మరియ తల్లి వెనుకబడ్డారు వాళ్ళు. ఆ హేరోదు ద్వారా, హేరోదు చేసిన చర్య ద్వారా జోసెఫ మరియమ్మ ఇద్దరు కలిసి బిడ్డను ఎత్తుకొని వాళ్ళు రాత్రికి రాత్రి ఈజిప్ట్కి పలాయనం అయిపోయారు. మరి అక్కడ ఏమన్నా హేరోదు చెవులో నేనేమన్నా చెప్పానా, నువ్వు ఈ విధంగా చెయ్యి, అప్పుడు మరియ తల్లి బిడ్డను తీసుకుని ఈజిప్ట్ వెళ్తుంది, సో మరియమ్మ అనే పేరు అక్కడ వస్తుంది బైబిల్లో అని నేనేమన్నా వెళ్ళి హేరోదుకి చెప్పానా? ఆ తర్వాత ఏడో విషయం, ఈ సువార్త మొత్తంలో మీరు మత్తయి సువార్త 1, 2 అధ్యాయాలు చూస్తే అక్కడ వంశక్రమంలో మరియ తల్లి పేరు ఉంటుంది. ఆ తర్వాత మరియ తల్లి జోసెఫ్కి సంబంధించినటువంటి అనేక అంశాలను మత్తయి గారు రాశారు. సో మత్తయి గారు రాస్తుంటే నేను వెళ్ళి మత్తయి గారి చెవిలో ఎలాగోలాగా ఎక్కడో చోట మరియ తల్లి గురించి ఇరికించు అని నేనేమన్నా చెప్పానా?
మరి మత్తయ్య గారే కదా రాశారు మరియ తల్లి గురించి. తర్వాత మరియమ్మ మాటకు విలువ ఇచ్చి తన సమయం రాకపోయినప్పటికీ యేసుక్రీస్తు అద్భుతం చేశాడు. కానాపల్లె పెండ్లి విందు, యోహాను సువార్త 2వ అధ్యాయం. మీ జన్మలో దీని గురించి మీరు బోధించరు. మీ ప్రొటెస్టెంట్ విశ్వాసులకి వీటిని ఎలాగో బోధించరు, కనీసం మీరైనా వినండి. మరియ తల్లి అడిగితే తన సమయం రాకపోయినప్పటికీ యేసుక్రీస్తు అద్భుతం చేశాడు. యేసుక్రీస్తు దగ్గరికి మా పోపు వెళ్ళి, యేసుక్రీస్తు మేము మరియమ్మని హైలైట్ చేయాలి, మాకు ఇదే హిడెన్ ఎజెండా, కాబట్టి మరియమ్మ ఏదన్నా అడిగితే వెంటనే చేసేయి అని చెప్పి పోపు ఏమన్నా వెళ్ళి చెప్పాడా? యేసుక్రీస్తుకి మరియ తల్లి మీద ఎంత ప్రేమ అంటే, మరియ తల్లి అడిగింది, నా తల్లి అడిగింది అనే ఒకే ఒక్క కారణంతో తన గడియ రాకపోయినా అద్భుతాన్ని చేశాడు. అది యేసుక్రీస్తు ఇచ్చిన ఇంపార్టెన్స్. మీ జన్మలో యేసుక్రీస్తు ఇచ్చిన ఆ ఇంపార్టెన్స్ మరియ తల్లికి ఎవరు ఇవ్వలేరు, నువ్వు నేనే కాదు. యేసుక్రీస్తు ఇచ్చిన ప్రేమ, యేసుక్రీస్తు ఇచ్చిన ఇంపార్టెన్స్, ఆ గౌరవము ప్రపంచంలో ఎవరు మరియ తల్లికి ఇవ్వలేరు. నేను ఇచ్చేదంతా యేసుక్రీస్తు ఇచ్చేదానికంటే కిందే ఉంటుంది అనే విషయాన్ని గుర్తుంచుకుందాం. తర్వాత 9, కానాపల్లి పెండ్లి విందు గురించి ఎవరు రాశారు? యోహాన్ రాశాడు. యోహాన్ చెవులో ఎవరు చెప్పారు? నేను చెప్పానా? కాదు కదా. తర్వాత 10వ వచనం, 10వ అంశం, గుంపులో నుంచి ఒక స్త్రీ ఎలుగెత్తి పలికింది, నీకు పాలిచ్చిన స్తనములు ధన్యములు అని. అది మరియ తల్లి గురించి ఇండైరెక్ట్గా పొగడడం, యేసుక్రీస్తుని పొగుడుతూ ఆయన తల్లి ప్రస్తావన తీసుకురావడం. ఆ జన సమూహంలో ఒక స్త్రీకి మా బిషప్ ఏమన్నా వెళ్ళి ఆమె చెవులో కూర్చొని చెప్పాడా? లేదు కదా. క్యాథలిక్ చర్చి చెప్పింది కాదు కదా అది. ఒక స్త్రీ దేవుని ప్రేరణతో ప్రేరేపితురాలే చెప్పింది ఆ మాట. ఆ తర్వాత 11వ విషయం, 11వ అంశం, ఈ స్త్రీ ఎలుగెత్తి పలికిన అంశం లూకా సువార్త 11వ అధ్యాయం 27వ వచనం ఉంది. ఈ లూకాకి ఎవరు చెప్పారు అసలు ఆ విషయం రాయి అని? ఆ స్త్రీ గురించి రాయాల్సిన అవసరం లేదు, ప్రభు నువ్వు గొప్పవాడు అని రాస్తే సరిపోయేది లూకా గారు. ఈ విషయం రాయి, మరియ తల్లి ప్రస్తావన ఇండైరెక్ట్గా వచ్చింది, దీని గురించి రాయి అని లూకాకి ఎవరన్నా చెప్పారా? చెప్తే గిప్తే పవిత్రాత్మ దేవుడు చెప్పింటాడు. పవిత్రాత్మ దేవుడు రాయించాడు. మరి పవిత్రాత్మ దేవుడు కూడా సాక్ష్యమే. తర్వాత 12వ అంశం, ఆ దేవాలయంలో ఒక ప్రవక్తి, ఒక లేడీ ప్రవక్తి, అదేవిధంగా వృద్ధుడైనటువంటి సిమియోను, ఇద్దరు బాలయేసు మరియ తల్లి పట్టుకొని ఉంటే ఆ బాలయేసు దగ్గరికి వెళ్ళారు. ఒక ఖడ్గం నీ హృదయం గుండా దూసుకొని పోనున్నదని కూడా చెప్పారు. మరియ తల్లితో మాట్లాడారు అక్కడ వాళ్ళు. మరి వాళ్ళతో మాట్లాడమని ఎవరు చెప్పారు? మరియ తల్లి గురించి ఒక ప్రవచనం చెప్పని చెప్పి వాళ్ళకి ఎవరు చెప్పారు? తర్వాత 13వది, యేసుక్రీస్తు స్త్రీ ద్వారా పుట్టెను అంటూ గలతీ 4:4లో పౌలు గారు ప్రస్తావన తీసుకుని వచ్చాడు, స్త్రీ ప్రస్తావన. అక్కడ స్త్రీ అనే పదం లేకపోయినా అక్కడ వచ్చిన నష్టం ఏం లేదు. యేసుక్రీస్తు భూమి మీద పుట్టాడు, ఆయన ధర్మశాస్త్రానికి లోనయ్యాడు అని రాస్తే సరిపోద్ది. కానీ ఆయన స్త్రీ యందు పుట్టి ధర్మశాస్త్రమునకు లోనయ్యాను అని రాశాడు. మరి స్త్రీ అని ఎందుకు రాశాడు? పని లేక రాశాడు పునీత పౌలు గారు. అర్థం చేసుకోండి, బైబిలే మరియ తల్లిని ప్రమోట్ చేస్తుంది. బైబిలే మేమిచ్చే గౌరవం కూడా బైబిల్ ఇచ్చే గౌరవం కంటే ఇంకా తక్కువే. యేసుక్రీస్తు ఇచ్చిన గౌరవము ఇక జీవితంలో మరియ తల్లికి అంత గౌరవం ఇంకెవరూ ఇవ్వలేరు.
మరి అలాగే బైబిల్ ఆమెని ప్రమోట్ చేస్తే ఆ విషయాన్ని మేము ప్రజలకు చెప్పినందుకు మాకు హిడెన్ ఎజెండా ఉంటుందా? మా హిడెన్ ఎజెండా ఒకటే, ఎవరూ నరకానికి పోకూడదు, ప్రతి ఒక్కరూ దేవుని సన్నిధికి రావాలి, పరలోకానికి రావాలి. మేము వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ పడవలో మీరు ఎక్కాలనుకుంటే సంతోషం, లేదు మేము ఎక్కము కానీ మీ పడవ మీద రాళ్ళేస్తాము, మీ పడవ మీద బురద చల్లుతామంటే మా పడవను నడిపిస్తున్నది యేసుక్రీస్తు. కాబట్టి మీరు బురద చల్లినా ఇంత పెద్ద బండరాయి తెచ్చేసినా మా పడవ తేలుతూనే ఉంటుంది, మేము గమ్యస్థానానికి చేరుకుంటాం. Thank you very much. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున.